Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఉమ్మడి కుటుంబం. కేశవరం అనే గ్రామంలో రాఘవయ్య, అన్నపూర్ణ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు, పెద్దబ్బాయి హరి, చిన్నబ్బాయి గిరి. రాఘవయ్య వాళ్ళు కాస్త ఆర్థికంగా ఉన్నవాళ్లే. ఊర్లో కొన్ని పంట పొలాలు, ఒక రైస్ మిల్ కూడా ఉంటుంది. హరి పెద్దగా చదువుకోకపోవటంతో పొలాలు, వ్యవసాయం చూసుకుంటూ ఉంటాడు. గిరి మాత్రం డిగ్రీ వరకు చదువుకోవటంతో రాఘవయ్యకి బదులుగా రైస్ మిల్లు వ్యవహారాలన్నీ తానే దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. చిన్నప్పటి నుండి అన్నదమ్ములిద్దరూ ఏ కల్మషం లేకుండా రామలక్ష్మణుల్లాగా కలిసి సరదాగా ఉంటారు. రేపు వీళ్ల పెళ్లిళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఎప్పటికీ అన్నదమ్ములిద్దరూ ఇలాగే కలిసి ఉమ్మడి కుటుంబంలాగానే ఉండాలనేది తండ్రి రాఘవయ్య కోరిక. ఒకరోజు హరి పొలంలో కూలివాళ్ల చేత వరి పంట కోయిస్తూ ఉంటాడు. అందులో ఒక ఆవిడైన భాగ్యం,
ఏంటి హరి, మేమింకా ఎన్నాళ్ళు ఎదురు చూడాలి? ఈ సంవత్సరమైనా మాకు పప్పన్నం పెడతావా లేదా?
దానికేం భాగ్యమత్తా, మా పని మనిషి భవానీ అక్కకి చెప్పి ఇప్పుడే ఇంటి నుంచి తెప్పిస్తానులే. ఆ పక్కనే ఉన్న సరోజ ఇలా అంటుంది.
అదైతే ఇంట్లో మేము వండుకోలేమా ఏంటి హరి? మేమడిగే పప్పన్నం అంటే నీ పెళ్లి భోజనం.
ఆ మాటకు హరి గట్టిగా నవ్వి, అది నాకు తెలుసులే అక్క, సరదాగా మిమ్మల్ని ఆట పట్టిద్దామని అలా అన్నానంతే. ఈ సంవత్సరం పెడతానులే.
ఇదిగో హరి, మా కోడలి పిల్ల చాలా అందంగా సినిమా హీరోయిన్లా ఉండాలి. లేకపోతే మేమంతా నిన్ను ఎగతాళి చేస్తాం, చూసుకో మరి.
అందందేముందత్తా, మనసు బావుండాలి కాని.
పైకి అందరూ అలాగే నటిస్తారులే హరి, కానీ లోపల ఆలోచన మాత్రం అందగత్తె కావాలని ఉంటుంది ఎవరికైనా.
నిజంగా చెప్తున్నానక్క, నా కాబోయే భార్య కలుపుగోలుగా అందరితో కలిసిపోవాలి. మా అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి. సహనం, సర్దుకుపోయే గుణం పుష్కలంగా ఉండాలి.
నీ కోరిక తీరడం కష్టమే అల్లుడు. ఈ రోజుల్లో అలాంటి అమ్మాయిలు దొరకాలంటే కష్టమే.
ఏమో, నా అదృష్టం ఎలా ఉందో చూద్దామత్తా. సరే, మీరు పనిచేస్తూ ఉండండి, నేను రైస్ మిల్ వరకు వెళ్ళొస్తాను.
ఏం హరి, మీ తమ్ముడితో మాట్లాడకుండా ఒక్క పూటైనా ఉండలేకపోయేలా ఉన్నావే.
ఆ మాటకు హరి నవ్వుతాడు.
ఇప్పుడంటే సరిపోయింది హరి, రేపు మీ ఇద్దరికీ పెళ్ళయ్యాక కుదరదు.
అలా ఏం కాదత్తా, మా తమ్ముడి గురించి నాకు, నా గురించి మా తమ్ముడికి బాగా తెలుసు. రామలక్ష్మణుల్లాగా మేమెప్పుడూ కలిసే ఉంటాం.
మీ అన్నదమ్ముల గురించి కాదు, వచ్చే కోడళ్ళ గురించి మేం మాట్లాడుతుంది. రెండు కొప్పులు ఒక చోట చేరితే వచ్చే గొడవల గురించి ఇప్పుడు మేము ఎంత చెప్పినా నీకు అర్థం కాదులే అల్లుడు, తొందరలో నీకే తెలుస్తుందిగా.
సర్లే, నేను చెప్పడం దేనికి, జరగబోయేది మీరే చూస్తారుగా అని అక్కడి నుంచి బైక్పై వెళ్ళిపోతాడు హరి. రైస్ మిల్లులో గిరి లెక్కలు రాస్తూ ఉంటాడు. గిరిబాబు, పక్కూర్లో వడ్ల అమ్మకానికి ఉన్నాయంట, ఓసారి వెళ్ళి చూసొద్దామా? సరే రామ్మూర్తి గారు, ఒక మాట అన్నయ్యకి చెప్పి వెళ్దాంలేండి. ఇందులో మీ అన్నయ్యకి చెప్పేది ఏముంది బాబు, మనమే చూసి కొనుక్కొద్దాం. నేను మా అన్నయ్యకి చెప్పకుండా ఏదీ చేయనని తెలుసు కదా రామ్మూర్తి గారు. పైగా పంట నాణ్యతకి సంబంధించిన విషయాలు నాకంటే అన్నయ్యకి బాగా తెలుసు. సరిగ్గా అప్పుడే అక్కడికి హరి వస్తాడు. అదిగో మాటల్లోనే అన్నయ్య వచ్చాడు. నీకు నూరేళ్ళన్నయ్యా. నూరేళ్లే ఎందుకురా? పక్కూరికెళ్ళి ధాన్యం కొనుగోలు చేసి స్టాక్ పెట్టుకుందాం అంటున్నారు రామ్మూర్తి గారు. అదే విషయం నీకు చెప్పాలని చెప్తున్నాను రామ్మూర్తి గారితో, ఈలోగా నువ్వే వచ్చావు. హో అలాగా, అయినా ఇప్పుడు అవసరం లేదు రామ్మూర్తి గారు. మన వరి పంటను కోయిస్తున్నాను, ధాన్యం ఆరబోసి రెండు రోజుల్లో వడ్లు మన మిల్లుకు పంపిస్తాను. అలాగే హరిబాబు అని గుమస్తా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనయ్య, ఇలా కూర్చో, ఈ నెల మిల్లు లెక్కలు వివరంగా చదివి వినిపిస్తాను. ఇవన్నీ నాకెందుకురా, నేనెప్పుడైనా నిన్ను లెక్కలు అడిగానా? అది కాదన్నయ్యా, నువ్వు కూడా తెలుసుకుంటే బావుంటుంది. ఏమీ అవసరం లేదురా. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇందాక పొలంలో ఏం జరిగిందో తెలుసా అని పనివాళ్ళు అన్న మాటలు చెప్తాడు. ఆ మాటలకు గిరి కూడా నవ్వి, బాగా చెప్పావన్నయ్యా, మన అన్నదమ్ముల అనుబంధం ఎప్పుడూ ఇలానే ఉంటుందని వాళ్ళకి తెలియదు కదా. ఆ మాటలకు ఎంతో సంతోషిస్తాడు హరి. ఒరే తమ్ముడు, పదివేలు కావాలరా, కూలి వాళ్ళకివ్వాలి. అందుకే అన్నయ్య నా కోపం వచ్చేది. నీకెన్నిసార్లు చెప్పాను నన్ను పర్మిషన్ అడగొద్దని. నీ ఇష్టం, నీకు కావాల్సినంత తీసుకో. హరి నవ్వి టేబుల్ షెల్ఫ్లో నుంచి డబ్బు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెరట్లోని పూల మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటాడు రాఘవయ్య. అప్పుడే బైక్పై ఇంటికొస్తాడు హరి. ఎరా హరి, వరికోత ఎంతవరకు వచ్చింది? ఈరోజు సాయంత్రంలోపు అయిపోతుంది నాన్న. అయితే రేపు వరికల్లం పెట్టుకుంటే సరిపోతుంది గదా. లేదు నాన్న, పొలంలో తేమ కాస్త ఎక్కువగా ఉంది, రెండు రోజులు ఎండితేనే కళ్ళం చేయడానికి బాగుంటుంది.
ఓరే హరి, ఇరవై నాలుగు గంటలు ఆ పొలం ధ్యాసేనా?
మరి ఇంకేం చేయమంటావమ్మా?
నీ గురించి ఆలోచించుకునేది ఏమైనా ఉందా?
నా గురించి ఆలోచించుకోవడానికేముంది?
అదేరా, ఆ పెళ్లి ధ్యాస ఏమైనా ఉందా అని అడుగుతున్నాను.
ఆ మాటకి హరి సిగ్గుపడతాడు. మన దూర బంధువుల్లో ఒక అమ్మాయి ఉందిరా. వాళ్ళు చాలా రోజులుగా అమ్మాయిని చూసుకోవడానికి మనల్ని రమ్మంటున్నారు.
నువ్వు సరే అంటే ఓ మంచి రోజు చూసుకొని పెళ్లి చూపులకు వెళ్దాం. అలాగే నాన్న. ఇక ఆ తర్వాత మంచి రోజు చూసుకుని పెళ్లి కూతురైన మీనాక్షి ఇంటికి పెళ్లి చూపులకని వెళ్తారు రాఘవయ్య, అన్నపూర్ణ, హరిగిరి. మీనాక్షి తండ్రి పరంధామయ్య ఎప్పటినుంచో అడుగుతుంటే ఇన్నాళ్లకి కుదిరిందా మా ఇంటికి రావటానికి? దేనికైనా సమయం రావాలి గదా బావుగారు. ఇక అప్పుడే మీనాక్షి తల్లి అనసూయమ్మ,
అంతేలే అన్నయ్య గారు, కళ్యాణ గడియ రానిదే మనం ఎంత ప్రయత్నించినా ఫలితం ఉండదు. మరి పెద్దలు ఊరికే చెప్పారా వదినా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదనే సామెత.
సామెతలతో కాలం గడపడమేనా, లేక మా కాబోయే వదిన్ని చూపించే కార్యక్రమం ఏమైనా ఉందా లేదా అని గిరి అనటంతో అందరూ నవ్వుతారు. అనసూయమ్మ మీనాక్షిని రెడీ చేసి తీసుకొస్తుంది. అన్నయ్య, వదిన్ని చూడు, మీరంతా చూశారు కదా, మీ అభిప్రాయం ఏంట్రా? వదిన మొహం లక్ష్మీదేవిలా కలకల్లాడిపోతుంది, నీకు సరైన ఈడు జోడు అన్నయ్య. అయితే ఇక నేను చూసేదే ఉందిరా, వదిన మీ అందరికీ నచ్చితే నాకు నచ్చినట్టే. మా అభిప్రాయం మీద ఆధారపడి అలా మొహం చూడకుండా నీ ఇష్టం చెప్తే బాగోదన్నయ్యా. పక్కనే ఉన్న మీనాక్షి చెల్లెలు స్వప్న,
ఏంటి మా అక్కను చూడకుండా పెద్ద బావ చిన్న బావ గుసగుసలాడుకుంటున్నారు?
అన్నయ్య ఇక లాభం లేదు, వాళ్ళ చెల్లి ఏదో ఒక చమత్కారం మనపై వదలకముందే నువ్వు వదిన్ని చూడ్డం మంచిది అని అనటంతో హరి మీనాక్షిని చూసి చిరునవ్వు నవ్వి గిరి చెవిలో ఏదో చెప్తాడు. మీనాక్షి కూడా హరిని చూసి సిగ్గుతో తలదించుకుంటుంది. వదిన మా అన్నయ్యకి నచ్చిందంట. అదేంటి బాబు, అన్నయ్య గారు చెప్పకుండా నువ్వు చెప్తున్నావు? వాళ్ళిద్దరిలో ఎవ్వరు చెప్పినా ఒక్కటేనండి. నా కొడుకుల్ని రామలక్ష్మణులాగా పెంచాను. ఇద్దరిది ఒకే మాట ఒకే బాట. వాడు వాళ్ళన్నయ్య మాట జవదాటడు. అలాగే పెద్దోడికి కూడా తమ్ముడంటే పంచప్రాణాలు.
నిజమే అనుకోండి, కానీ ఆ మొక్కేదో నేరుగా అబ్బాయి నోటితో చెబితే మాకు కొంచెం తృప్తి కదా అన్నయ్య గారు.
నాకు అమ్మాయి నచ్చిందండి. ఆ మాటకి మీనాక్షి తల్లి తండ్రి సంతోషపడతారు. మా అన్నయ్యకి మీ అక్క నచ్చింది, మరి మీ అక్కకి మా అన్నయ్య నచ్చాడా అని గిరి స్వప్నని అడుగుతాడు.
ఆడపిల్లలు అంత తొందరగా బయటపడలేరు బాబు. మా అమ్మాయి మనసు తెలుసుకుని మేమే మీకు కబురు పెడతాం. అలాగే వదినా.
సరే బావగారు, మరిక మేం వెళ్ళొస్తాము, మీ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంటాం అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంటికొచ్చిన తర్వాత అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయితో ఒకసారి మాట్లాడి నా నిర్ణయం చెప్తే బావుండేదేమోరా గిరి. దేని గురించన్నయ్యా? అదేరా, తన వల్ల మన కుటుంబంలో ఎలాంటి గొడవలు రాకూడదని, వేరు కాపురం పెట్టాలని, ఇలా నన్ను ఇబ్బంది పెట్టకూడదని, వాటన్నిటికీ ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటానని.
ఒరేయ్, అలా షరతులు పెడితే భయపడిపోయి ఏ అమ్మాయి పెళ్లి కొప్పుకోదు.
కానీ చెప్పకపోతే తర్వాత మనం ఇబ్బంది పడతాం కదా.
చెప్పి పెళ్లి చేసుకున్నాక కూడా ఒకవేళ ఆ అమ్మాయి వాటికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అప్పుడేం చేస్తావ్?
ఇది వ్యాపారం కాదురా హరి, సంసారం.
దీనికి ఎటువంటి షరతులు వర్తించవు. కాకపోతే పెళ్ళయ్యాక ఆ అమ్మాయే మన కుటుంబం గురించి, మన అనుబంధాల గురించి అర్థం చేసుకుని మనమంతా కలిసుండాలనేదే నా కోరిక. అంటే ఉమ్మడిగా ఉండటానికి పెళ్ళయ్యాక భార్యని ఒప్పించుకునే తెలివితేటలు భర్తకుండాలన్నమాట. అయినా అన్నయ్య, నువ్వేం భయపడకు. వదిన మోహం చూస్తే తెలియటం లేదు, తను నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుని నీకు నచ్చినట్టు నడుచుకుంటుంది. తను మిగతా ఆడవాళ్ళలా కాదని నాకు అనిపిస్తుంది. మరోవైపు మీనాక్షి ఇంటి దగ్గర, అబ్బాయి గురించి నీ అభిప్రాయం ఏంటమ్మా?
అబ్బాయి నాకు నచ్చాడు నాన్నా, కాకపోతే. కానీ ఏంటమ్మా, నీ మనసులో ఏముందో మొహమాట పడకుండా చెప్పే. చూడ్డానికే మెతక మనిషిలా ఉన్నాడు. వాళ్ళ తమ్ముడు, అమ్మ, నాన్న వాళ్ళేది చెప్తే దానికే తల ఆడిస్తున్నాడు. రేపు పెళ్ళయ్యాక నా మాటకి విలువిస్తాడంటారా? అవునక్కా, బావ అలా ఉంటే మీ అత్తారింట్లో నీ మాట సాగదు. ఓస్, ఇంతేనా? పెళ్ళయ్యాక తెలివిగా అల్లుడుగారిని నీ దారిలోకి తెచ్చుకో. కాని అతన్ని చూస్తే మారేవాళ్లాగా కనిపించడం లేదమ్మా. చూడమ్మా, పెళ్లికి ముందు ఏ మగాడైనా అలాగే కనిపిస్తాడు. కాని పెళ్ళైన తర్వాత భార్య దారికి తప్పకొచ్చి తీరాలి, తీరతాడు. మగాళ్ళకి వేరే దారి లేదంతే. ఎన్ని సంసారాలు చూడలేదు.
అవునవును, ఉదాహరణకి నేనే ఉన్నాను కదమ్మా, ఎవరిదాకో ఎందుకు?
అక్క, నువ్వేమీ ఆలోచించకుండా హ్యాపీగా పెళ్లికి ఒప్పేసుకో. అంతేనంటావా? అంతే అక్క, పెళ్ళయ్యాక మగాడు తప్పకుండా పెళ్ళం మాట వినాల్సిందే. బావ నీ మాట వినేలా చేసుకోగలవని నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. Thanks స్వప్న, నీ మాటలు విన్నాక ఇప్పుడు నా మనసు కుదుటపడింది.
అయితే ఈ సంబంధం ఖాయం చేసుకోమంటావా తల్లి?
అలాగే నాన్నా.
ఇక ఆ మరుసటి రోజు పరంధామయ్య రాఘవయ్య ఇంటికి వెళ్తాడు. మీ అబ్బాయి మా అమ్మాయికి నచ్చాడు బావగారు. శుభం. అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఇక మిగతా విషయాల గురించి కూడా ఒక మాట అనుకుంటే బావుంటుంది బావగారు. నాకిద్దరే కూతుళ్ళు, ఉన్న ఆస్తి ఇద్దరికీ చెరిసగం ఇస్తాను. పెట్టిపోతల్లో ఏ లోటు రానివ్వను.
మంచిదన్నయ్య గారు, పురోహితుడిని కలిసి మంచి ముహూర్తం చూపించి మీకు కబురు చేస్తాం.
అలాగేనమ్మా అని పరంధామయ్య వెళ్ళిపోతాడు. తర్వాత మంచి ముహూర్తం చూసి హరికి మీనాక్షికి పెళ్లి జరిపిస్తారు. ఇక ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.